నీవు ఆలయానికి వెళ్ళినప్పుడు తోటి విశ్వాసులతో కలిసి ప్రార్థిస్తే నీ హృదయంలో ఎంతో కృతజ్ఞత పుడుతుంది. ఇతరుల గురించినటువంటి భారము, ఆసక్తి కలుగుతుంది. ఎందుకంటే నీవే కష్టాలు అనుభవిస్తున్నాను అని నీవు అనుకోవచ్చు. అయితే నీవు ఇతరులతో కలిసి ప్రార్థిస్తున్నప్పుడు వారి కష్టాలను గురించినటువంటి ఎరుక నీకు కలిగినప్పుడు నీ కష్టాలు చాలా చిన్నవని నువ్వు గుర్తించి ప్రభువును స్తుతించగలుగుతావు. నీకంటే ఎక్కువ కష్టాల్లో ఉన్న వారి కొరకు భారంతో నీవు ప్రార్థించగలుగుతావు. కాబట్టి ఆలయంలో తోటి విశ్వాసులతో కలిసి ప్రార్థించటం ఎంతో అవసరమైనది. మరి మీకు స్నేహితులు ఉన్నారా? రకరకాల స్నేహితులు అందరికీ ఉంటారు. కానీ మీకు ప్రార్థనా స్నేహితులు ఉన్నారా? ప్రార్థించే స్నేహితులు అద్భుతాలను చేయగలుగుతారు. ఎక్కడ ఇద్దరు ముగ్గురు నా నామంలో కూడి ఉంటారో అక్కడ నేను ఉంటానన్న ప్రభువు ఆనాడు షద్రకు మేషాకు అబేద్నెగోలు దానియేలుతో కలిసి ప్రార్థించినప్పుడు ఆనాటి జ్యోతిష్కులకు అర్థం కాని విషయాలు ప్రార్థనలో దేవుడు దానియేలుకు తన స్నేహితులకు బయలుపరిచాడు.